బ్రాహ్మీ ముహూర్తము అంటారు ముహూర్తము ఒక రోజుకి ఎనిమిది జాములు రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలని ఎనిమిదితో డివైడ్ చేస్తే మూడు గంటలు వస్తుంది ఈ మూడు గంటలని ఒక జాము అంటారు దాంట్లో తెల్లవారుజాము అనేది బ్రాహ్మీ ముహూర్తం అంటారు తెల్లవారుజాముకి పూర్వం ఉన్నటువంటిది ఆసుగణాల యొక్క ప్రభావం ఉంటుందని దైవీ శక్తుల యొక్క బలం బ్రాహ్మీ ముహూర్తంలో మాత్రమే ఉజ్వలంగా పనిచేస్తుంది నిసాచరులు అంటారు నిస అంటే రాత్రిపూట చెరువులు అంటే సంచరించే గణాలు నిసాచరు అంటారు రాక్షస గణాలు చూడండి రాత్రి అంతా మెలుకుగా ఉంటారు ఆ ఫోన్ పట్టుకుని రాత్రి అంతా చూస్తారు తెల్లవారుజాము నిద్రపోతారు వీళ్ళందరూ నిశాచర్లు ఇప్పుడు అందరూ నిశాచర్లు ఎక్కువ ఉన్నారు ఎందుకంటే రాత్రి అంతా పక్క మీద కూర్చుని ఫోన్ పట్టుకొని ఆ తెల్లవారుజామునే నిద్రపోతారు అంటే సరిగ్గా మూడు గంటల నుంచి ఆరు గంటలు సూర్యోదయం వరకు ఉన్న సమయాన్ని బ్రాహ్మీ ముహూర్తము అది బ్రహ్మ బ్రహ్మముహూర్తము అని అంటారు ఎందుకంటే బ్రహ్ బృహ్ అనే సంస్కృతి ధాతు నుంచి బ్రహ్మ వచ్చాడని చెప్పారు అంటే అద్భుతమైనటువంటి దైవీ శక్తులు అంటే పాజిటివ్ ఎనర్జీ ఆ సమయంలో ఉద్దీపన చెందుతుంది అప్పుడే ఉదయిస్తుంది అనమాట మూడు గంటల నుంచి సూర్యోదయ సమయం వరకు అద్భుతమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటి ప్రకృతిలో అన్ని ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి సకల చరాచర సృష్టి కూడా నూతనంగా ఉద్భవిస్తుంది అప్పుడు ఫ్రెష్గా వచ్చేటటువంటి ఒక శక్తి శక్తి చైతన్య శక్తి అప్పుడు వస్తుంది కాబట్టి ఆ సమయంలో ఎవరైతే మెలకుగా ఉంటారో వాళ్ళకి ఆ యొక్క దివ్యశక్తి వాళ్ళ శరీరంలో చేరి వాళ్ళకి ఆధ్యాత్మిక ఉన్నతికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆధ్యాత్మిక సాధన చేసే వాళ్ళకి ఆ సమయంలో అది ఒక బూస్టర్ ఎనర్జీ కదా పనిచేస్తుంది వాళ్ళ శక్తిని ఆవిర్భావం చేయడానికి ఈ యొక్క దైవీ సాధకులందరూ కూడా ఆ సమయంలో సాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి ఒకవేళ సాధకులు కాకపోయినా లేచినట్టయితే ఆ సమయానికి లేచిన వాళ్ళకి జీవితం ఆనందమయంగా ఉంటుంది వారికి సత్ఫలితాలని చేకూర్చేట సమయం ఎవరైతే రాత్రి మేలుకుంటారో వాళ్ళకి బూస్టర్ ఎనర్జీ ఏంటంటే చూడండి తాంత్రికులు అందరూ కూడా ఆ సమయంలో పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు వాళ్ళ బూస్టింగ్ శక్తి వస్తుంది అంటే తాంత్రికులు అంటే ఈ ఈ తాంత్రిక ఉపాసన చేసేవాడికి భూత ప్రేత పిశాచాలు షాకిని ఢాకిని అలాగే కర్ణ పిశాచి ఈ సాధనం వాళ్ళకి అంటే దెయ్యాలు నెగిటివ్ ఎనర్జీ సాధన చేసే వాళ్ళకి పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఈ జాములో చేస్తారు నిశాచర గణాన్ని ఆ సమయంలో వాళ్ళు శక్తివంతంగా ఉంటారు కాబట్టి రాత్రిపూట శక్తులు నెగిటివ్ ఎనర్జీ తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో పాజిటివ్ ఎనర్జీ దైవీ శక్తులు అసుర శక్తులు ఈ రెండింటి మధ్యన సంఘర్షణే మన జీవితం కాబట్టి మీరు అసరావులు కావాలంటే రాత్రి మెలకుగా ఉండండి మీరు దైవ స్వరూపులు కావాలంటే మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు మీరు లేచి సాధన చేయండి ఇది బ్రహ్మ ముహూర్తం సర్వం శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మ అర్పణమస్తు ఓం శాంతి శాంతి హరి ఓం తత్సత్ సమస్తలోకాశుకినోవంతు చరాచర సమస్తలోకాచరాచర్శ్రేయో భవంతు బ్రహ్మలో జీవించేవాడు ఎప్పుడు బ్రహ్మతత్వాన్ని పొందలేడు బ్రహ్మతత్వాన్ని అందుకున్నవాడు బ్రహ్మలో ఎప్పుడు జీవించలేదు దీనికి ఒక ఫార్మెట్లో జీవించాలి ఇలా ఉండాలి ఇలా మాట్లాడాలి అరే ఎంత పెద్ద సాధకుడైనా మామూలు మనిషిగా ఉంటాడు అది సామాన్యంగా ఉంటాడు ఏమీ లేనివాడు ఎగిరి ఎగిరి పడతాడు అన్నీ ఉన్నవాడు అనగని ఉంటాడు అని చెప్తూ ఉంటారు కాబట్టి మేము ముప్పై ఆరు నాలుగు సంవత్సరాల హిమాలయాలను సాధన చేస్తూ మా తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు తరతరాలుగా ఈ సాధనలు ఉంటూ ఉపనిషత్ వేదవాక్యాలని అనుసరించి జీవనం సాగిస్తున్నటువంటి మామే మామూలుగా ఉంటున్నాం పెద్ద పెద్ద వేవధారములు పెద్ద పెద్ద ఇవన్నీ వేసుకున్న వాళ్ళని ఎందుకు వేసుకోవాల్సి వస్తుంది సత్యానికి హంగులు అక్కర్లేదు కాబట్టి వాస్తవం నిజం సత్యం సత్యం ఎప్పుడు కూడా చాలా సింపుల్గా ఉంటుంది దానికి ఏ హంగులు అక్కర్లేదు సత్యూపులు నగ్నంగా ఉంటుంది అర్థమైందా నగ్నాన్ని ఎవరు జీవించుకోలేదు జీర్ణించుకోలేరు కూడా పైకి అలంకారం చేస్తే అబ్బో ఎంతో అందంగా ఉన్నారు నిజానికి ఆ అందం అంతా కూడా ఆ డ్రెస్కి ఉంది డ్రెస్ మన అడ్రస్ కాకూడదు డ్రెస్సు మన అడ్రస్ కాకూడదు అంటే బ్రాండెడ్ వేస్తేనే మనం గుర్తిస్తారు చెప్పులు బ్రాండెడ్ ఉండాలి ప్రతిదీ బ్రాండ్ ఇది నేను బ్రాండెడ్ అనుకోగలదు మీకు బ్రాండెడ్ మీ జీవితానికి బ్రాండెడ్ లాంటిది లేదా బ్యాండ్ లాంటిది మీకు మీరే అనేసుకోండి మనిషికి విలువ ఉండాలి కానీ పైన ఉన్నటువంటి బట్టలకి వలువు విలువలు ఉండకూడదు బలువులకు విలువలు వస్తే నీకు విలువేముంది కాబట్టి నీకంటూ విలువ ఉంటే బట్టలు లేకపోయినా గుర్తిస్తారు మాకు ఏ విలువ ఉంది బట్టలు లేవు మామూలుగా ఏ బట్టలు లేకుండానే మాకు గుర్తిస్తున్నారు అంటే మనిషికి విలువ తగ్గినప్పుడు వలువులకు విలువ పెరుగుతుంది అంటే డ్రెస్కి అడ్రస్ అవుతుంది కానీ నేను డ్రస్కి అడ్రస్ కావాలి ఆ విధంగా జీవించాలంటే మనం ప్రతి ఒక్కరూ కూడా మన సాధన సంపత్తి కావాలి ధన సంపత్తి కాదు లౌకిక జీవనానికి ధన సంపత్తి అవసరం కానీ అలౌకిక జీవనానికి సాధన సంపత్తి అవసరం ధన సంపత్తి కోరుకున్న వాడికి సాధన ఉండదు సాధన ఉన్నవాడికి ధనం ఉండకూడదు సాధనంలోనే ధనం ఉంటుంది ధనంలో సాధనము కాబట్టి ఎప్పుడు సాధకులు ఎప్పుడు కూడా ధన ప్రస్తావన తెచ్చారంటే సా ఎగిరిపోతుంది సాగిపోతుంది కాబట్టి ఏ స్వామీజీ అయినా ఎవరైనా మిమ్మల్ని ధనాన్ని గురించి ప్రారంభ చేస్తున్నారంటే వాడు సాధారణ లేదు అని అర్థం నేనైనప్పటికీ కూడా ఎవరినైనా ధనాన్ని కోరుకుంటే నేను సాధకుడిని కాదు గుర్తించకండి మీరు కాబట్టి ఎవరు సాధకుడు అంటే మీకు ఏ పేరు చెప్పి ధనాన్ని దాని వెనక ప్రస్తావన చేసినా అది తప్పే వాడి దగ్గర ధనం ఉండదు వాడి దగ్గర సాధనం ఉండదు అంచేత సాధకుడి దగ్గరగా ఎప్పుడు కూడా ధన ప్రస్తావన ఉండదు ఎప్పుడు కూడా సాధన అనేది ధనానికి లింక్ పెట్టి ఉండదు కాబట్టి మామూలు జీవనానికి ధనం అవసరమే ధనం మూలం ఇదం జగత్ ఈ జగత్తులో జీవించాలంటే ధనం అవసరం అలాగే ఆహారం విహారం గురించి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు గాలిలో ఎగిరిపోతున్నాం అంటారు ఎవరు ఎగిరిపోతారు ఎవరు ఎలా ఎగురుతారు ఉన్నది అణిమ మహిమ గరిమ లఘిమ ప్రాప్తి ప్రాకామ్యం ఈసత్వం వసత్వం అని అష్ట సిద్ధులు ఉంటాయి ఎవరికి ఈ సిద్ధులు వస్తాయి ఇక్కడ శుద్ధిగా కూర్చున్న వాడికి సిద్ధులు రావు ఈ సిద్ధులు ఎవరు కఠోరమైనటువంటి తపశక్తి సంపన్నులకి సిద్ధులు అనేవి వాటి కలుగుతాయి ఏ విధంగా అయితే ఒక లక్ష్యాన్ని చేరడానికి తిరుపతి వెళ్తున్నాం అనుకోండి దారిలో ఎన్నో ఊళ్ళు తగ్గుతాయి ఎన్నో హోటల్స్ వస్తాయి ఆ హోటల్లో కూర్చుని భోజనం బాగా పెడుతున్నారని అక్కడ కూర్చున్నాం అనుకో ఎవరో ఫ్రీగా అక్కడే ఉండిపోతాం ఇంకేముంది అలాగే దారిలో వచ్చేటటువంటి కాంప్లిమెంటరీ లాంటివి అష్టసిద్ధులు వీటిని అనిమ అంటే అన్నిటికంటే చిన్న వస్తువుగా మన శరీరాన్ని కానీ మార్చుకోవడం మహిమ అంటే అన్నిటికంటే పెద్దదిగా మారడం లఘిమ అంటే గాలిలో ఎగరడం గరిమ అంటే అన్నిటికంటే బరువుగా మారడం అంటే తేలికవడం బరువుగా మారడం ఇవన్నీ హనుమంతుడిని ప్రదర్శించడం ఇంక తర్వాత ఎవరో భీముడు ప్రదర్శించాడు హనుమంతుడి తర్వాత వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడు అణిమ అనగానే శ్రీరామచంద్రుని మహేరాముడు పాతాళానికి తీసుకువెళ్తే తామరతుడు అంత సన్నటి దానిగా మారిపోయి పాతాళానికి వెళ్ళాడు హనుమంతుడు అక్కడ అణిమ అనేటటువంటి విద్యను ప్రదర్శించాడు మహిమ అనగానే అది సముద్రోల్లంఘన చేయడానికి సీతాన్వేషణకు వెళ్ళినప్పుడు పర్వతం మహేంద్రగిరి మీద ఆ కంటే పది రెట్లు పెరిగాడు ఇది మహిమ లఘిమ అంటే సముద్రం మీదకి ఈ శరీరాన్ని అంతటిని కూడా రాకెట్ ఎగిరి వెళ్ళిపోతాడు తేలిగ్గా ఇది లఘిమ గరిమ అంటే హనుమంతుడు యుగంలో భీముడు వెళ్తుంటే అక్కడ తపస్సు చేసుకుంటూ తోక అడ్డంగా ఉంటుంది భీముడు అంటాడు భీముడు తోకతీయ అంటాడు కోతి తోకతీయ అంటాడు తీమంటే హనుమంతుడు నేను ముసలివాడిని అయిపోయిన ఎప్పుడో త్రేతాయకు ఉన్నవాడిని అదేదో నువ్వే తీసుకుని వెళ్ళిపో చాలా బలవంతుడు కదా అని అంటాడు హనుమంతుడి యొక్క తోకని వేలతో లేపుతాడు లేగదు రెండు వేలు పెడతాడు ఐదు వేలు పెడతాడు మొత్తం శరీరం అంతా కింద పడతాడు లేదు ఈయనెవరో మహానుభావుడు నన్ను పరీక్షించడానికి వచ్చాయని అప్పుడు తెలుసుకుంటాడు తెలుసుకుని నేను వాయుపుత్రుడిని నాకంటే గొప్పవాడు లేడు అనుకున్నావు కాదు నీ బలం వానరా అంటే ఒక కోతి యొక్క తోక ఎత్తలేనంత బలం భీమా నువ్వు ఇంకా తయారవ్వాలి నీ యుద్ధానికి నువ్వు యుద్ధానికి సిద్ధం కా అని అనగానే మహానుభావ నువ్వు వాయుపుత్రుడు హనుమంతుడు కాబట్టి ఇలా ప్రదర్శించా అంటే ఒక తోక ఇంత భారంగా బరువుగా తయారవడం వల్ల గరిమా అంటారు అంటే చిన్న వస్తువు కూడా అపరిమితమైనటువంటి బరువు తెచ్చేయగలిగినటువంటి శక్తి లగేమా గరేమా ప్రాప్తి సంకల్పం మాత్రం చేత నా దగ్గర ఏ ధనం లేదు అన్ని దేశాలు తిరుగుతాను అన్ని ఫ్లైట్లలో తిరుగుతున్నాను ఈరోజు హైదరాబాద్లో ఉన్న రేపు ఢిల్లీలో ఉంటా ఎల్లు ఉత్తరప్రదేశ్లో ఉంటాను మధ్యప్రదేశ్లో ఉంటాను తర్వాత హిమాలయాల్లో ఉంటా ఒక్క క్షణంలో ఒక రోజులో మొత్తం అన్ని తిరుగుతున్నాయి ఎలా జరుగుతుందంటే ఎవరి దగ్గర డబ్బులు కొట్టేస్తున్నాడు స్వామీజీ అనుకోకండి స్వామీజీ ఎవరి దగ్గర డబ్బులు కొట్టడు స్వామిత్వం అంటే ఏంటంటే మన మీద మనం అదుపు సాధిస్తే ఏటికి చూడండి ఈ మూడు రోజుల్లో అన్నీ తెచ్చి పెడతారు పళ్ళు స్వీట్లు స్వామీజీని కదా అని పొట్ట బాగా పెంచారు అనుకోండి పొ పొట్ట పెరిగితే పొట్ట దొరుకుతుంది కాబట్టి నేను వచ్చినాయి ఫ్రీగా వచ్చినాయి కదా అని మనం తినేయడం మొదలు పెట్టామనుకోండి స్వామిత్వం పోతుంది ఇంద్రియాల మీద ప్రభుత్వం పోతుంది కాబట్టి ప్రాప్తి అంటే మనం సంకల్పం మాత్రం చేత చూడండి ఈరోజు మూడు రోజులు నిన్న వచ్చిన ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి లైన్గా కెమెరాలు ఉన్నాయి అంటే ఇంటర్వ్యూలకి ఎవరు రమ్మన్నారు వెళ్ళి నేను ఏమన్నా రమ్మన్నా రమ్మనులే అదంతా కూడా సత్యాన్ని వెతుక్కుంటూ కొన్నాళ్ళకి ఈ లోకం అంతా సత్యం చుట్టూ తిరుగుతుంది తాత్కాలికంగా భ్రమలకు గురైనప్పటికీ సాధకులు సత్యం ఎక్కడుందో దాని దగ్గరికి ఆలస్యమైన వెళతారు చూడండి అంచేత మీరు సత్య జీవనం చేస్తే మీ చుట్టూ ప్రపంచం తిరుగుతుంది ఇది నేనే ఉదాహరణ నేను ఎప్పుడు కూడా మీడియాను కోరుకోలేదు కానీ మీడియా ఎప్పుడు కూడా నన్ను కోరుకుంటూనే ఉంది నేను సాధ్యమైన తక్కువ కనపడడానికి ప్రయత్నం చేస్తున్నాను ఇది ప్రాప్తి అంటే నువ్వు ఏది అనుకున్నా నీకేది ప్రాప్తించాలో అది ప్రాప్తిస్తుంది సాధన చేస్తే అంటే నువ్వు నాకు ఇది కావాలి అది కావాలి అది కావాలి నేను ఎంత ఈ లౌకికంగా అనుకున్నా నీకు అది రాదు నువ్వు సాధన చేస్తూ ఉంటే నీకు ఏది కావాలో అదే ప్రాప్తిస్తుంది ఎలాంటి మహిమ నీ వస్తుంది అష్టసిద్ధుల్లో ప్రాప్తి ప్రాకామ్యము నువ్వు అనుకోకుండా నీకు ఏది ప్రాప్తించాలో అది వచ్చేస్తుంది ప్రాకామ్యం అంటే ఒకవేళ నువ్వు ఏదైనా అనుకున్నావు అనుకో అది జరిగిపోతుంది ఇది ప్రాకామ్యం ఈశత్వం అంటే ఎవరినైనా ఈ లోకంలో ఉన్నటువంటి దేన్నైనా శాసించే శక్తి వస్తుంది నా దగ్గరికి చూడండి ఎంతమంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వస్తుంటారు అందరినీ చిన్నపిల్లలని చేసి మాట్లాడతాను వాళ్ళకి ఏమనిపిస్తుంది నేను దేశ ప్రధాని నేను దేశానికి రాజుని అనిపిస్తుంది వాళ్ళకి ఎందుకు ఇంత ఛానల్స్ వాళ్ళు వస్తున్నారు మొట్టికే వేస్తాం చిన్నపిల్లలాగా భోజనం పెడతాం ఆయన మిగతా స్వామిజీ దగ్గర అలా ఉండలేదు కారణం ఏంటి ఆ ఈసత్వం అనమాట అంటే శాసించేటంటే ఒక శక్తి ఒక సాధకుడికి వచ్చేస్తుంది పిల్లల్లా కనపడతారు తన బిడ్డలా కనపడతారు బిడ్డ బెడ్ దగ్గర తండ్రి ఎందుకు భయపడతాడు తండ్రి దగ్గర బిడ్డెందుకు ఉపయోగపడతారు ఈ సంబంధం ఉంటుంది అనమాట లోకంతో ఇది సత్వం వసత్వం అంటే చూడండి ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు ఆడ భర్త లేదు కానీ మీకు కూడా వచ్చేస్తామంటున్నారు రాత్రి చూసావు కదా అంటే ఏంటిది ఆ భర్తలను వదిలేసి నాతోటి వచ్చేస్తారు ఏం చేస్తావమ్మా అంటే మీ సాధన మీతో సాధన చేస్తారు అంటే తెలియకుండానే వశమైపోతుంటారు చూడండి శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు ఆయన యోగేశ్వర కృష్ణ యోగుల్లో గల సర్వోత్కృష్టమైనటువంటి యోగస్థితిని పొందినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ కాబట్టి భర్తలు తీసుకొచ్చి శ్రీకృష్ణుడి దగ్గర భార్యను నా అంటే ఆ లీలా మాత్రం చేద్దా ఆ సమక్షంలో ఉంటే నా భార్యలు ఆనందంగా ఉంటారు కాబట్టి అని ఏదో ఫిజికల్ సంబంధం కాదు ఇక్కడ అలాగే యోగులు యొక్క సమక్షంలో ప్రతి స్త్రీ తీరుతుంది ప్రతి పురుషుడు శాంతి తీరుతాడు నిజమైన యోగులు ఈ కంత్రియోగుల దగ్గరికి వెళ్ళకండి పాడి చేసి వృద్ధి పెడతారు అందుచేత అలా కాదు కాబట్టి ఈసత్వము వసత్వము అనేటటువంటివి వశీకరణ అనేది చేసేది కాదు అంటే నేను వశం చేసుకోవాలి అని అనుకోకూడదు నీకు తెలియకుండానే నీ యొక్క సమక్షంలో పరవశానికి గురి అయిపోవాలి అలాగా అంటే ఇప్పుడు అఘోర తీసుకెళ్ళినట్టు అమ్మాయిని తీసుకెళ్ళడం కాదు అమ్మాయి స్వతంత్రంగా వెళ్ళిపోయింది అది వశమవడం అవ్వడం అర్థమవుతుందా ఏమి ఆ అఘోరను మాయవ మాత్రమే వేసి అది వశత్వం కాదు అర్థమైందా నీవు కోరుకోకుండానే నీ వశంలోకి లోకం వస్తుంది అంటే అది సాధన సంపద ఈ విధంగా అష్టసిద్ధులు వస్తాయి ఇలా వచ్చిందని అమ్మాయిలు వచ్చారు కదా అని కూడా హిమాలయాలు తీసుకెళ్ళిపోయావు అనుకో అప్పుడు నిన్ను హిమాలయాల నుంచి కిందకి తీసుకొస్తారు వెండి అందుకు ఈ అష్టసిద్ధులు అనేటటువంటివి ఎవరు కూడా ఏ యోగ సాధకుడు వాటిని ఉపయోగించుకోవాలి అనుకోకూడదు ఉపయోగించుకున్నట్టయితే అవి నిన్ను ఉపయోగించుకొని కిందకి మళ్ళా తీసుకొస్తాయి అందుకు అష్టసిద్ధులు అనేటటువంటివి ఎవరు వినియోగించుకోరు కాబట్టి ఒకవేళ గాల్లో తేలాలంటే నీకు లగిమో తెలవాలి లగిమనే విజ్రా వీళ్ళందరూ కూడా వచ్చిన ఇంట్లో కూర్చొని గాలి ఎగిరవుని అనుకుంటాడు ఇది బ్రహ్మ కాబట్టి ఇక్కడ ఎవరు ఏమి చెప్పినా ఏ సాధకుడు ఇక్కడ ఏం చెప్పినా అది నిజం కాదు ఒకవేళ నిజమైతే సత్యం మాత్రం కాదు మీరు వాస్తవంగా వాళ్ళని చూడలేరు గాలి ఎగిరవుని ఒకరు చూపించండి ఇక్కడ వచ్చినా ప్రచారం అనమాట పుస్తకాలు చదివేయడం వాటిలో సిద్ధుల గురించి చదవడం నాకు ఈ సిద్ధి వచ్చింది అంటారు అక్కడెక్కడ పురాణంలో అమ్మవారు వచ్చి ఆ వరం ఇచ్చింది అంటారు రామకృష్ణ పరమహంసకి కాబట్టి నాకు కూడా కనబడిందని ఒక మాతాజీ వచ్చి చెప్తుంది అంటే అక్కడ వ్యాపారం అనమాట ఆవిడ చుట్టూ బౌన్సర్లు టిక్కెట్లు ముందు అపాయింట్మెంట్లు ఏంటో అపాయింట్మెంట్లు ఏంటో ఆ ఈ లోకంలో ఉండడం ఏంటో సాధకులు అమ్మవారితో మాట్లాడిన ఆవిడకి ఈ లోకంతో పని ఏంటి అసలు అలౌకికమైన ఈ ఈ ఇంకేముంది అమ్మవారు దగ్గర ఉన్నప్పుడు ఆవిడ ఎక్కడికి రావాల్సిన అవసరం ఏంటి ఉంటుంది లోక కళ్యాణం ఉంటుంది లోకానికి ఇప్పుడు కళ్యాణం చేయాల్సిన అవసరం ఉంది లోకం ఎలా ఉండాలో అలాగే ఉంటుంది లోకాన్ని ఎవడో ఉద్ధరించలేదు ఎందుకంటే లోకం అనేది రోజు చెడిపోతూనే ఉంటుంది చెడిపోవడం దాని సాహస ధరము చెడిపోతే లోకం అలా ఉండిపోయిందంటే అది చెడిపోయినట్టు ఏంటి పిల్ల పెరగలేదనుకో డాక్టర్ చూపిస్తాం పెద్ద మనిషి అవ్వలేదు వరకు డాక్టర్ చూపిస్తాం ఎందుకంటే సమయానికి పెద్ద మనిషి అవ్వకపోతే అది ఒక ప్రాబ్లం రోగం అవుతుంది అలాగే సమాజం చెడిపోకపోతే అది రోగం అవుతుంది చెడిపోవడం సహజమైనటువంటి ధర్మం శరీరం ఉద్భవించిందంటే శరీరం బాల్యం నుంచి యవనంలోకి కౌమారంలోకి కౌమారంలోంచి యవనంలోకి యవనంలోంచి వృద్ధాప్యంలోకి వెళుతుంది ఇది పరిణామ దశలు బాల్యం చెడిపోయింది బాబోయ్ అని ఏడిస్తే కౌమారంలోకి వస్తే పెద్దోడైనా ఆనందించాలి కానీ బాల్యం చెడిపోయింది అక్కడ ఎవరిలోకి వచ్చినప్పుడు కౌమారం చెడిపోవాలి లేకపోతే కుర్రోడు లాగా మేసాలు రాకుండా అలా ఉండిపోయాడు డాక్టర్ చూపిస్తారు మా అబ్బాయికి మేసాలు రావట్లేదు పెద్దోడు అవ్వలేదు వీడేది కుర్రోడ్లా ఉండిపోయాడు అని డాక్టర్ చూపిస్తారు అంటే ఒక అవస్థ నుంచి ఇంకో అవస్థకి మారాలంటే ఈ వ్యవస్థ చెడిపోవాలి అలాగే సమాజం చెడిపోతుంది అంటారు నేనంటాను చెడు పోతూనే ఉంటుంది అంటారు అనిచేత సమాజంలో చెడిపోవడం అనేది రెండు ధరం మరి మీరేం ఉద్ధరిస్తారంటే నేను సమాజాన్ని ఎక్కడా ఉద్ధరించడానికి రాలేదు నన్ను నేను ఉద్ధరించుకుంటే ఆ సమాజంలో నేను ఒక్కడినైనా చెడిపోకుండా ఉండడానికి కాబట్టి నన్ను నేను ఉద్ధరించకుండా నా ప్రయత్నం చేస్తున్నాను నేను ఎవరిని ఉద్ధరించడానికి రాలేదు మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అనొచ్చు నేను నా మాటలు నేను మాట్లాడుకుంటున్నాను మీరు ఈ మీడియా ద్వారా వింటే వినండి లేకపోతే మానే అంతకుమించి నేను చేసేది ఏం లేదు